శ్రీ రాజరాజేశ్వరి సీలింగ్ షాప్.
అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు నేనైతే ఒక బెస్ట్ ప్రమోషన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఆ వీడియో చూసే ముందు ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు నా స్నేహితుడు శ్రీ రాజరాజేశ్వరి సీలింగ్ షాప్ నూతన ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించాడు. ఆ ప్రారంభోత్సవానికి నేను వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న సీలింగ్ ఐటమ్స్ అన్నిటిని చూశాను. అలాగే ఈ షాపు ఓపెనింగ్కి ఎంతోమంది రాజకీయ నాయకులు, అలాగే వ్యాపారవేత్తలు వచ్చి ఉన్నారు. ఈ సీలింగ్ షాపు మన పొందూరులో పాత బస్ స్టాండు, స్టేట్ బ్యాంక్ ఎదురుగా ఉంటుంది. ఎవరికైనా సీలింగ్ ఐటమ్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబరు పెడతాను, కాంటాక్ట్ అవ్వండి. మీ గృహ నిర్మాణానికి కావాల్సిన సీలింగ్ ఐటమ్స్ అన్నీ మా వద్ద అతి తక్కువ ధరకే లభించును. గృహ నిర్మాణానికి కావాల్సిన సీలింగ్ మెటీరియల్ అన్నీ మా షాపులో లభిస్తాయి. పొందూరు మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ విచ్చేసి మా వ్యాపార అభివృద్ధికి దోహదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు మీ సూర్య.